ఏ విధమైనటువంటి వాంఛలు లేకుండా భగవంతుణ్ణే వాంఛించినప్పుడు అన్నీ తానే అనుగ్రహిస్తాడు.
Without entertaining any desire, if you pray for God Himself, He will give you.
అయితే అంతటి ఉన్న స్థాయికి లేకపోవటం చేతనే ప్రారంభ స్థితి లోపల మనము కొన్ని కొన్ని కోరక తప్పదు.
Since we cannot reach that noblest heights, we may have to desire small at the beginning.
అడుగక అమ్మయినా బువ్వ పెట్టదట, అడగకుండా అమ్మయినా బువ్వ పెట్టదు.
Without asking, even mother won't serve you food.
కానీ మదరు ఈ ప్రాకృతమైనటువంటి యొక్క సంబంధము.
But the mother is physical relationship.
కానీ డివైన్ మదరు ప్రాకృత సంబంధం కాదు, నివృత్తి సంబంధమైనటువంటి యొక్క mother.
But the Divine Mother is not, it's, it's inward.
ఈ ప్రవృత్తికంతా కూడాను అడుక్కోవటము, తీసుకోవటము, అనుభవించటము ఇవన్నీ కూడా సహజము.
In the external world, you have to ask, you have to stretch your hand and beg and receive.
ఈ నివృత్తి సంబంధమైనటువంటి ఆనందంలో అనుభవించడమే తప్ప అడుక్కోవటమే లేదు.
So this in this inward path, you can only experience.
ఏది చేసినా అందుకో, ఏది ఇచ్చినా అందుకో, ఇది మంచా చెడ్డ అనే డిస్క్రిమినేషన్ అక్కడ చేయవద్దు.
Whatever is given, whatever is given, accept. Don't discriminate whether it's good or bad.
నీ యొక్క దృష్టి లోపల అది కొంత చెడ్డగా కనిపించవచ్చును,
From your standpoint, it might look bad.
కానీ రిజల్ట్లో మంచిగా ఉండవచ్చును.
But in future, it may be good.
Malaria fever వచ్చినటువంటి వారికి doctor quinine mixture ఇస్తుంటాడు.
The one suffering from malaria, doctor gives him quinine mixture.
ఈ క్వినైన్ మిక్చర్ అనేటువంటి చేదుగా ఉంటుంది, కానీ మందు రుచి చేదుగా ఉంటుండాలి, కానీ మందు మహాత్యము చాలా గొప్పదిగా ఉంటుండాలి.
It's very bitter to taste. Though the taste is bit bitter, but it will improve your health.
అది నీకు సంభవించినటువంటి రోగాన్ని నివారణ గావిస్తుంది.
It is proper cure for malarial disease.
కనుకనే ప్రారంభం లోపల భక్తి అనేటువంటిది కూడాను చాలా కష్టముగా ఉంటుంటాది.
Therefore, in the path of devotion, you may find certain difficulties on the way.
కానీ ఈ కష్టానికి మనం ఏమాత్రం వెరవకూడదు,
But we should not be afraid of these troubles.
ఈ కష్టానికి మనం ఏమాత్రము వదలకూడదు.
We should never give up the devotion in spite.
అనేక మంది మహనీయులందరూ కూడాను అనేక కష్టములు పడి అనేక విధమైన శ్రమలు కోర్చి ఆ యొక్క దివ్యమైనటువంటి యొక్క తత్వాన్ని పొందే నిమిత్తమై చాలా దీర్ఘమైనటువంటి తపస్సులు ఆచరించారు.
Many great noble souls have undertaken penance, facing all troubles and turmoils on their way.
The pleasure is an interval between two pains. రెండు బాధల మధ్యలోనే సుఖం ఉంటుండాలి.
Pleasure is an interval between two pains.
బాధలు లేకుండా మనకు సుఖం మనకు ప్రాప్తించదు.
You cannot have happiness without pain.
కనుక ఈ బాధల వల్లనే మన సుఖం కూడాను ప్రాప్తిస్తుంది.
Out of the pain only you will have pleasure.
పిలచి అడుగ చెరకు పెట్టునా బెల్లంబు,
By mere asking the sugar cane, will it serve you the jaggery?
తిప్పిగొట్టి రసము పీల్చకున్నా.
You have to squeeze it, extract the juice.
ఒక వజ్రమునైన కూడాను మనం అనేక కోతలు కోసినప్పుడే దానికి సరైన విలువ లభిస్తుంది.
Even the diamond, you have to cut it across several faces to make it shine.
ఆ కటింగ్సే చేయకపోతే దానికి సరైన విలువనే రాదు.
If you don't cut the diamond, it will not have value.
ఒక బంగారునైనా మనం నిప్పులో వేసి కాల్చి, సుత్తితో వేసి కొట్టి అనేక కటింగ్ చేసినప్పుడే దీనికి ఒక సుందరమైన నగగా తయారవుతుంది.
So gold has got to be burnt in fire. It must be hammered.
కనుకనే మానవత్వం అనేటువంటి ఒక దివ్యత్వాన్ని క్రమక్రమేణా మనం కొన్ని కష్టములకు ఓర్చుకొని బాధలను సహించి కొన్ని నిందలకు నిష్ఠూరములకు ఏమాత్రం లెక్క చేయక దివ్యమైన ప్రేమను మనం అభివృద్ధి పరుచుకున్నామంటే దీంతోనే దివ్యానందం మనకు ప్రాప్తిస్తుంది.
Therefore, if you face with all resistance, all the sufferings and the problems and the blame on the way, you will have that eternal divine bliss.
భగవత్ ప్రేమను సులకంగా మనం భావించరాదు.
You should not take it, mistake it in another way.
చులకనగా, లైట్గా, కానీ అది చాలా పవిత్రమైనటువంటిది.
You should not take it in easy way, lighter way. But it's highly sacred.